ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గరే నిరంజన్ బిఎస్ గారు. సత్యభామ సీరియల్ అయిపోవడంతో తెలుగు ప్రేక్షకులకు ప్రజెంట్ ఎలాంటి అప్డేటు లేక నిరంజన్ గారి గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. త్వరలోనే ఆయన తెలుగులో ఏదో ఒక షోతో కానీ సీరియల్తో కానీ తిరిగి రావాలని ప్రేక్షకులు అయితే కోరుకుంటున్నారు. ఈరోజు ఒక ఫ్యాన్ అయితే తన సోషల్ మీడియా అకౌంట్లో ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామలో నిరంజన్ గారి ఎంట్రీకి సంబంధించిన ఒక వీడియోని పెట్టడం జరిగింది. ఆ పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. అదే కాకుండా నిరంజన్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ప్రజెంట్ నిన్న జోతే నన్న కథ అనే సీరియల్ ప్రజెంట్ కన్నడలో మంచి సూపర్ సక్సెస్తో సాగుతుందన్న సంగతి తెలిసిందే. అందులో ఫొటోస్ని పెడుతూ అమ్మ మాగా అప్ప అంటూ, అంటే అందులో తల్లి తండ్రి క్యారెక్టర్ చేసిన వాళ్ళిద్దరి మధ్యలో ఆయన ఉంటూ దాన్ని పెట్టడం జరిగింది. ఇంకో పిక్ అయితే అమ్మ మాగా అంటూ నిన్న జ్యోతే నన్న కథలో తన ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్న వ్యక్తితో తన ఫోటోని పెట్టి తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ ఆయన నటిస్తున్న నిన్న జ్యోతే నన్న కథ సీరియల్ ప్రమోషన్స్లో భాగంగా ఈరోజు ఆ పోస్టులు పెట్టడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.